హలో అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ అండ్ instant sweet రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే పెళ్ళిళ్ళలో వడ్డించే సేమియా కేసరి రెసిపీని. ఈ సేమియా కేసరిని పండుగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంట్లో స్మాల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా స్వీట్ లాగా తయారు చేసి పెట్టుకోవచ్చు. గెస్ట్లు వచ్చేటప్పుడు ఇన్స్టెంట్గా చేసి పెట్టుకోవచ్చు. సో మరి అది ఎలాగో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఆ వీడియోని స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే బటర్ తీసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. నేను ఇక్కడ కిస్మిస్, కాజుని రెండు రెండు టేబుల్ స్పూన్లుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఇప్పుడు సేమియాని తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్ వరకు సేమియాని తీసుకుంటున్నాను. ఈ సేమియా రోస్టెడ్ సేమియా కాదండి, ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. రోస్టెడ్ సేమియా అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మంచి కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ఇప్పుడు తీసుకుందాము. తీసుకొని అదే కడాయిని స్టవ్ పైన మరలా పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. మనం హాఫ్ కప్పు వరకు సేమియా తీసుకున్నాం కదా, 2 కప్పులు వాటర్ తీసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే. మీకు నచ్చితే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఈ సేమియాని ఇప్పుడు ఈ వాటర్లోకి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ సేమియా చక్కగా ఈ విధంగా ఉడుకుతుందన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా ఉడికిందనమాట. ఇలా ఉడికించుకుంటేనే సేమియా అనేది ముద్ద అయిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలామంది semiya Kesari చేసేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుందని చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా చేశారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు పంచదార తీసుకోండి. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే 1 కప్పు వరకు వేసుకోండి. సో ఇంకా స్వీట్ ఎక్కువ తినేవారైతే పంచదారని ముప్పావు కప్పు వరకు వేసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఇలా పంచదార కూడా ఇందులోకి చక్కగా కరిగిన తర్వాత కొంచెం మనం ఇలా దగ్గర పడుతుంది, చేత్తో ఇలా పట్టుకుంటే జిగుటుగా స్టిక్కీ స్టిక్కీగా అవుతుందన్నమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా మనకి చక్కగా ఉడికినట్టు అనమాట. సో ఇలా ఉడికిన వాటిని ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాము. 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా చక్కగా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఇందులోకి మీరు వేయాలనుకుంటే చిటికెడు పచ్చకర్పూరం వేశారంటే అచ్చం మనకి గుడిలో పెట్టిన ప్రసాదంలా ఆ టేస్ట్ వస్తుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి. సో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు అనమాట. సో చూసారు కదా, చాలా చక్కగా వచ్చింది, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అలానే ఉంచుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. సో చల్లారాక ఇంకా పొడి పొడిగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీగా ముద్ద అయిపోకుండా పొడి పొడిగా Kesari చాలా బాగా వచ్చిందనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు ఇన్స్టెంట్గా ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. వీడియోని కంప్లీట్గా చూసినందుకు ధన్యవాదాలు.